అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఏమిటంటే ప్రణయావేశం. ఈ కథ చెప్పుకోబోయే ముందు మా చిన్న మనవి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కథ వినేద్దామా? అది హైదరాబాద్ నగరంలోని ఒక దిగువ మధ్యతరగతి మనుషులు నివాసం ఉంటున్న కాలనీ. సాయంత్రం సమయం 7 గంటలు. చెప్పింది గుర్తుందిగా వసు, నీకోసం ఉదయం 9 గంటలకు డాన్స్ స్కూల్ పక్కన ఎదురు చూస్తూ ఉంటాను చెప్పాడు ఆకాష్. ఆ మాటలు వినగానే ఒళ్ళంతా చెమటలతో భయంతో పట్టాయి వసుధకి. నాకు భయం వేస్తుంది చెమటలు పట్టిన నుదురు తుడుచుకుంటూ చెప్పింది. ఏమీ ప్రాబ్లం రాదు, నువ్వు జాగ్రత్తగా ఉండు. 3 సంవత్సరాలు గడిచిపోయాయి. నేను చెప్పింది వింటే మన ఇద్దరికీ మంచిది అన్నాడు మృదువుగా ఆకాష్. మళ్ళీ పెళ్ళి అయ్యాక ఎక్కడ ఉంటాం అడిగింది. సందేహం మెదడుని తొలేస్తూ ఉంటుంది. నీ ఇష్టం, నేను జాబ్ చేస్తున్నాను కదా, నాతో వచ్చేస్తాను ఇప్పుడే అంటే మన కోసం వేరే రూమ్ తీసుకుంటాను. లేదు చదువు పూర్తి అయ్యాకే లైఫ్ స్టార్ట్ చేద్దామంటే అని నువ్వు అనుకుంటే కూడా నాకు అభ్యంతరం లేదు. మీ ఇంట్లో ఉండి నువ్వు కాలేజీకి వెళ్తూ ఉండు. పెళ్ళైతే మనల్ని ఎవరూ విడదీయలేరు కదా బంగారం అని మన మంచి కోసమే ఇదంతా చెప్పాడు ఆకాష్. కాలింగ్ బెల్ సౌండ్తో రావటంతో అమ్మ వచ్చినట్లు ఉంది, నేను వెళ్ళి తర్వాత చాట్ చేస్తాను, ఇప్పుడు కాల్ పెట్టేస్తున్నాను, నువ్వు ఫోన్ చేయకు అని కంగారు పడుతూ చెప్పి ఫోన్ పెట్టేసి వెళ్ళి తలుపు తెరిచింది. ఎదురుగా తన తల్లి రెండు చేతుల నిండా కూరగాయల సంచులు భుజాన పెట్టుకుని హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుని చెమటలతో ఉంది. మా వసు ఇంట్లోనే ఉంటూ కాస్త మార్కెట్కి వచ్చి ఉండొచ్చు కదా అంటూ సంచులు వసుధకి అందించి 46 సంవత్సరాల కస్తూరి. ఆమె దగ్గరలో ఉన్న ప్రైవేట్ స్కూలులో అడ్మిన్గా డిపార్ట్మెంట్ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తుంది. ఇప్పుడే వచ్చానమ్మా, వద్దాం అనుకుంటూ ఉన్నాను అని చెప్తూ ఆ సంచిని వంటగదిలోకి తీసుకెళ్ళింది వసుధ. రవి ఇంకా రాలేదా ఏంటి వసు, వెళ్ళి పిలుచుకురా, నాన్నగారు వస్తే మళ్ళీ వాడి మీద కేకలు వేస్తారు అని చెప్పింది. వసుధ చున్నీ వేసుకుని వెనక్కి వేసుకుని గ్రౌండ్ వైపు వెళ్ళింది. ఆ కాలనీలో పిల్లలు ఖాళీ స్థలం చదును చేసుకుని గ్రౌండ్లా మార్చుకుని క్రికెట్ ఆడుకుంటూ ఉన్నారు. ప్రతిరోజు సాయంత్రం పూట ఇక్కడే 17 ఏళ్ల రవి క్రికెట్ ఆడుతూ అతను ఇంటర్మీడియట్ చదువుతూ ఉన్నాడు. రవి అని గట్టిగా పిలిచింది. రేయ్ మీ అక్కరా అన్నాడు రవి స్నేహితుడు. బ్యాట్ ఫ్రెండ్కి ఇచ్చి వచ్చేశాడు రవి. చున్నీతో తమ్ముడి చెమట తుడుస్తూ. నాన్నగారు వచ్చే టైం అయినది, ఇంటికి రాలేదు ఏంట్రా, ఆయన తిట్టే తిట్లు వినందే నిద్ర రాదా అని రవిని తిడుతూ ముందుకు నడుస్తుంటే ఎదురుగా ఉన్న వేప చెట్టు కిందకు చూపులు తన ప్రమేయం లేకుండానే వెళ్ళిపోయాయి వసుధకి. ఆకాష్ వసుధని చిరునవ్వుతో చూస్తూ అన్నాడు చేతిలో ఉన్న కవర్స్ చూడగానే రేపటికి షాపింగ్ అని అర్ధం అయింది వసుధకి. ఆకాష్ వసుధ చదువుకునే ఇంజనీరింగ్ కాలేజీలో ల్యాబ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. కంప్యూటర్ కోర్సులు నేర్చుకుంటున్నాడు. సాఫ్ట్ వేర్ జాబ్ సంపాదించాలని అతని కోరిక. అతనిది రాజమండ్రి పక్కన చిన్న పల్లెటూరు. అతనికి తండ్రి లేడు. చెల్లెలు ఆరాధ్య వుంది. తల్లి శ్యామల. ఒక్కటే కూతురు. ఉన్న కొంచెం పొలం పొడి చూసుకుంటూ పుట్టింటి సహాయంతో ఆరాధ్యను చదివిస్తూ వుంటుంది. హైదరాబాదులో ఇంజనీరింగ్ కాలేజీలో తెలిసిన వారి రికమెండేషన్ ద్వారా జాబ్ లో చేరాడు. వసుధని కాలేజీలో చూసిన వెంటనే ప్రేమించాడు. కాదు ప్రేమించాను అనుకున్నాడు. దాదాపు ఒక ఏడాది గట్టి ప్రయత్నం తర్వాత ఒకరోజు వసుధ అతనిని చూసి నవ్వింది. అతని ప్రేమ పట్టాలు ఎక్కింది. 2 నెలల క్రితం రూమ్ మేట్స్ శుక్రవారం రాత్రి బీర్ బాటిల్స్, మంచింగ్ సిద్ధం చేసుకుని పార్టీ చేసుకున్నారు. జీతాలు వచ్చిన తొలి ఫ్రైడే ఇలా పార్టీ చేసుకోవటం మామూలే వారికి. వాళ్ళలో ఆకాష్ కి కొంచెం క్లోజ్ ఫ్రెండ్ అయిన ఆంటోనీ నీ పిల్ల ఇంకా గట్టిగా 6 నెలలు వస్తుంది రా మామా కాలేజీకి. తర్వాత ప్రాజెక్ట్ ఆ తర్వాత క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ వస్తుంది. అక్కడే ఎవరో ఒకర్ని చూసుకుని నీకు హ్యాండిస్తుంది అన్నారు. నా వసుధ ఎప్పటికీ అలా చేయదు. నేనంటే ప్రాణం అని గట్టిగా చెప్పాడు. కానీ మనసులో భయం మొదలైంది. అందాల భరిణె వసుధ. వదులుకోవటం ఇష్టం లేదు ఆకాష్ కి. ఎలా అయినా వసుధని పెళ్లి బంధంలో ఇరికించాలి అనుకున్నాడు. అలా అని వసుధ పేరెంట్స్ని కలిస్తే తన ఆర్థిక పరిస్థితికి ఒప్పుకోరు అని అడగకుండానే డిసైడ్ అయిపోయాడు. వాళ్ళకి తెలియకుండానే పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. అప్పుడు మెడలో ఉన్న తాళి ఆమె ఆలోచనల్లో తాను మాత్రమే ఉండేలా చేస్తుంది అని గట్టిగా నిర్ణయం తీసుకుని వసుధలో పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చాడు. ఆ రోజు కాలేజీ అయిపోయాక బస్సులో వసుధ పక్కన కూర్చున్నాడు. అతని నిర్ణయం విన్న వసుధ భయపడింది. ఇంట్లో తెలిస్తే నన్ను చంపేస్తారని చెప్పింది. ఇంట్లో తెలిస్తే నాకు ఫోన్ చెయ్యి నేను నిన్ను తీసుకు వెళ్ళిపోతాను. ప్లీజ్ సుధా నువ్వు లేకుండా నేను ఉండగలనా అడిగాడు. లేదు నేను కూడా ఉండలేను ఆకాష్ అని దీనంగా చెప్పింది వసుధ. మరి ఇది ఫైనల్ ఏరా? మీ నాన్న నీకు సంబంధాలు చూస్తాడు. మనకు లీగల్గా పెళ్లి అయిపోతే ఎవరూ ఏమీ చేయలేరు సుధా నా మాట విను అని చెప్పాడు ఆకాష్. ఆకాష్ చెప్పేది నిజమే. ఈ మధ్య అమ్మానాన్న తన పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆకాష్ తనను ఎంత బాగా చూసుకుంటాడు. అతడిని వదిలి తను ఉండగలదా? ఆలోచనలో పడింది వసుధ. కొద్ది రోజుల్లోనే వసుధ తనను చేసిన బ్రెయిన్ వాష్ కి తల వంచి అతని పెళ్లి ప్రపోజల్ కి ఒప్పుకోవటంతో కథ పెళ్లి పీటల వరకు ఎక్కింది. ఆంటోనీ స్నేహితుడికి తండ్రి రిజిస్ట్రార్గా పనిచేస్తుంటే అతని సహాయంతో ఒక మంచి రోజు చూసుకుని ఇద్దరూ అప్లికేషన్ ఫిల్ చేసి సబ్మిట్ చేసి వచ్చారు. రేపు వీళ్ళ పెళ్లికి స్లాట్ ఇచ్చారు ఆఫీసులో. ఇంతకీ రేపు వసుధ ఆకాష్ ల పెళ్లి జరుగుతుందా? కొనసాగుతుందా?
ప్రియమైన సఖులు మీ అభిప్రాయం తెలుపగలరు.